భూమి ఉన్న ప్రతి రైతు ఈ రోజున ఒక భావం ఏంటంటే, ఎక్కువ మంది రైతులకి కింద చిన్న రైతు దగ్గర నుంచి మొదలు పెడితే బడా రైతు దగ్గర కూడా, ఇంకా నా ఇంకా చిన్న రైతులు ఎక్కువ ఉంటుంది. ఆ భావం ఏంటంటే, భూమి నా దగ్గర ఉంది కదా, ఎక్కడికి పోతుంది, రికార్డులు ఏముంటే నాకేంటి అని ఒక భావన.
ఓకే.
ఎప్పుడెప్పుడైతే రికార్డులతోటి అవసరాలు ఏర్పడుతున్నాయో ఇప్పుడు మనం మేల్కొంటున్నాం.
అవును.
అంటే ఎప్పుడన్నా బ్యాంక్ వాడి దగ్గరికి పోతే లోన్ ఇవ్వనన్నప్పుడు గుర్తొస్తున్నాయి, లేదా పక్క గేటోడు ఆక్రమించుకోవడం ప్రయత్నం చేస్తే గుర్తొస్తున్నాయి, లేదా అమ్ముకోవడానికి పోయినప్పుడు పుస్తకాలు అడుగుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడు కాగితాల యొక్క ప్రాధాన్యత మనం గుర్తిస్తున్నాం.
ఓకే.
కానీ ఇప్పటికీ కూడా భూమి ఉన్న రైతుకి నా దగ్గర భూమి ఉంటే ఏ కాగితాలు ఉండాలి అనే విషయం తెలియదు.
ఓకే.
రైతులు ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాకు కనుక భూమి ఉంటే నా దగ్గర ఏ కాగితాలు ఉండాలి, ప్రభుత్వం దగ్గర ఏ రికార్డులో నా పేరు రావాలి, వచ్చిందా లేదా, ఇది చూసుకోవాలి. దానికే నేను రైతులందరూ చాలా సందర్భాలు అంటాను, ప్రతి రైతు కూడా భూసార పరీక్ష చేసుకున్నట్టుగా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి అని.
హ్మ్.
ఒక్కసారన్నా కనీసం ఐదేళ్ళకి ఒక్కసారన్నా ఒక్కసారి భూ హక్కుల పరీక్ష చేసుకోవాలి.
హ్మ్.
ఏంటి భూ హక్కుల పరీక్ష? దానికి మేధావులు అవసరం లేదు, లేదా నాలాంటి వకీలు కూడా పోయి చేయాల్సిన పని లేదు, వాళ్ళంతా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఏం చేయాలి ప్రతి రైతు? మొట్టమొదటిది తన భూమి చిరునామా కనుక్కోవాలి. దాని నాకు అడ్రస్ ఉంటుంది. ఏంటి భూమి అడ్రస్సు, దీని సర్వే నెంబర్ ఏంటి, దీంట్లో విస్తీర్ణం యాక్చువల్గా ఎంత ఉంది చూసుకోవాలి, దీని హద్దులు ఏమిటి, ఏ రెవెన్యూ గ్రామంలో ఈ భూమి వస్తుంది, ఇది ఆ భూమి చిరునామా. దీన్ని ముందుగా కనుక్కోవాలి. దీన్ని కనుక్కోవడానికి పాత రికార్డులు ఏముందో చూసుకోవచ్చు, ఎవరైనా సర్వేయర్ హెల్ప్ తీసుకోవచ్చు, మన దగ్గర ఉన్న టిప్పన్స్ చూసుకోవచ్చు. ఏం చేసైనా సరే ఆ భూమి యొక్క చిరునామాని మనం కరెక్ట్గా కనుక్కోవాలి. ఇది మొట్టమొదటి. ఇది ఇది కనుక్కోకుండా, ఇది సరిగ్గా తెలుసుకోకుండా ఇంకేం చేసినా వృధా. ఉదాహరణకి ఇప్పుడు నేను నా భూమి నెంబరే కరెక్ట్ తెలియకపోతే నేను ఇంకే రికార్డులు పరిశీలిస్తే ఏం లాభం? నేను నాలుగో నెంబర్ సర్వే నెంబర్లో రెండు ఎకరాలు దున్నుకుంటున్నా, ఇది ఐదో నెంబర్ సర్వే అనుకుని చెప్పి ఐదో నెంబర్ రికార్డులన్నీ వెతుక్కుంటా, అన్నీ బాగానే అనిపిస్తాయి, కానీ ఉపయోగం లేదు, ఇది నాలుగో నెంబర్ భూమి.
ఓకే.
సో మొట్టమొదటిగా రైతు చేయాల్సింది ఏంటంటే తన భూమి చిరునామాని కనుక్కోవటం. ఇది మొట్టమొదటి స్టెప్. ఇక రెండోది ఏంటంటే ఈ భూమికి సంబంధించి తన దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి, దానికి తప్పకుండా వ్యవసాయ భూమి అయితేనేమో పాస్బుక్, టైటిల్ డీడు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు పుస్తకాలు ఉండవు, ఇంకా రెండింటిని కలిపి ఒకటే పుస్తకం కింద ఇస్తారు. ఈ బుక్ ఉందా లేదా నా దగ్గర, సాదా బైనామా ద్వారా నేను కొనుక్కున్నాను అనుకో, నా దగ్గర థర్టీన్ బి సర్టిఫికెట్ ఉందా లేదా, నేను కొనుగోలు చేసినట్లయితే రిజిస్టర్ దస్తావేజ్ నా దగ్గర ఉందా లేదా, లేదా నా దగ్గర గిఫ్ట్ కానీ పార్టీషన్ డీడ్ వస్తే ఆ కాగితాలు నా దగ్గర ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఇది రెండో స్టెప్. ఇక మూడోది ఏంటంటే ప్రభుత్వం దగ్గర ఉండే ఒక నాలుగు రికార్డ్స్ మనం ఒక్కసారన్నా సర్టిఫైడ్ కాపీ తీసుకోవాలి. అందులో అతి కీలకమైంది సేత్వార్. ఇది ఎప్పుడు మనం పట్టించుకోండి, పాత రికార్డు. సేత్వారు, టిపన్ అంటే ఆ భూమి యొక్క పటం, ఇవి రెండు పాత రికార్డ్స్ తీసుకోవాలి. ఇప్పుడున్న రికార్డ్స్లో వన్ బి పహాని. ఈ నాలుగు రికార్డులు కనుక దగ్గర పెట్టుకొని మనం ఫీల్డ్లో ఏ నెంబర్లో ఉన్నామో ఈ నాలుగు రికార్డులు కూడా టాలీ అవుతుంది అనుకోండి, అంటే మన హక్కులు భద్రంగా ఉన్నట్టు. ఈ కాగితాలు చాలా జాగ్రత్తగా ఫోల్డర్ పెట్టి దాచుకోండి.
మనం ఎట్లయితే రెండేళ్ళకి ఒకసారి మూడేళ్ళకి ఒకసారి ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటాం కదా, డబ్బులు ఉన్న వాళ్ళు అయితే సంవత్సరానికి ఒకసారి పోయి టెస్టులు చేయించుకుంటారు, అన్నీ బాగా వస్తే రిపోర్ట్లు దాచుకుంటాం, ఇంకా నాకేం ఆరోగ్యం బాగానే ఉందని చెప్పి. ఒకవేళ బాగాలేకపోతే వెంటనే ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. భూమి హక్కుల పరీక్ష కూడా అంతే. అప్పుడు కనుక మనకు సమస్య ఉంది తెలిసిందనుకోండి, వెంటనే దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ కాగితాలు జాగ్రత్తగా దాచుకుంటే రేపు ఎప్పుడైనా సరే సమస్య వస్తే ఈ కాగితాలే పనికొస్తాయి. సో రైతులందరూ ఒక ఇప్పుడు ఏదైతే యాభై ఎనిమిది లక్షల మందికి పాస్ పుస్తకాలు అందబోతున్నాయో ఈ రైతులందరూ కూడా ఒక్కసారి చూసుకోండి. ఇప్పుడు అవకాశం కూడా ఉంది, ఎందుకంటే రికార్డులు ఊళ్ళోకి పోతున్నాయి.
అవును, మన గుమ్మం ముందు గుమ్మం గుమ్మం ముందుకు వస్తున్నాయి.
వన్ బి ఊళ్ళోకి వెళ్ళింది, పహానీ ఊళ్ళోకి వెళ్ళింది, కొన్ని ఊళ్ళలో గోడల మీద పెట్టారు. రకరకాల మార్గాల ద్వారా రకరకాల ఎప్పుడు లేనట్టుగా రకరకాల మార్గాల ద్వారా పాత రికార్డులు కూడా వెళ్ళినాయి గ్రామాలకి.
గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర అంటించారు.
మీరు ఎంతమంది చూసుకున్నారో దాన్ని పక్కన పెడితే సేత్వారు, కాసరా పహాని, assignment register, P T register, endowment ఇవన్నీ కూడా గ్రామాలకు వెళ్ళాయి.